హలో అందరికీ, welcome to Usha natural vlogs. So already నేను జాతర వీడియో పెట్టాను, మీరు అందరూ చూసే ఉంటారు. దాని తర్వాత నేను 41 రోజులు పూజలు చేయాలని చెప్పాను కదా, 25th day అనమాట మా పూజ రోజు. మేము ఏం చేసామనేది ఈ వీడియోలో మీరు చూస్తారు. సో మా ఊర్లో 3 టెంపుల్స్ ఉన్నాయి, వినాయక స్వామి, గంగమ్మ, మాతమ్మ. ఇంకా మేము ఎర్లీ మార్నింగ్ 4 o'clock అంతా లేచి 3 టెంపుల్స్ దగ్గర మొత్తం క్లీన్ చేసి ఇలా ముగ్గులు అయితే పెట్టేశాము. అమ్మవారి మెయిన్ టెంపుల్ దగ్గర ముగ్గు మేము తర్వాత చూపిస్తాను. మార్నింగ్ 7 o'clock అంతా అభిషేకం అయితే స్టార్ట్ చేసేసారు. ఇంకా ఆలోపే నేను ప్రసాదాలన్నీ రెడీ చేసేసి అభిషేకానికి అయితే వచ్చి కూర్చునేసాము. ఇక్కడ వినాయక స్వామికి ఫస్ట్ పసుపు నీళ్ళతో, తర్వాత కుంకుమ నీళ్ళతో, నెయ్యి, పాలు, పెరుగు, గంధంతో మొత్తం అన్ని అభిషేకాలన్నీ చేశారనమాట. ఆ పాటికి మాకు 9 అయిపోయింది టైము. సో మొత్తం అభిషేకాన్ని ఇప్పుడు నేను మీకు చూపిస్తాను.
I wish that I could cough out my emotions in a healthy manner and just become the right person that actually matters. And every day I drive my car to my little job, and I find some peace in the stations that I throw on. But I wish there was a song with your name as the title. Oh yeah. I wish there was a song with your name as the title. Oh yeah.
ఇంకా ఇది అమ్మవారి టెంపుల్ దగ్గర అనమాట. ఈ ముగ్గు అంతా చామునే వేసింది, క్రెడిట్ అంతా చాముకే. నేనైతే ఈ ముగ్గుల దగ్గరికి రానేలేదు, మా వదిన చాము ఇద్దరు వేశారు. ఇంకా నేను ఇంటి దగ్గర ప్రసాదాలు చేస్తూ ఉన్నాను అనమాట. మళ్ళీ మధ్యలో అభిషేకానికి అక్కడంతా టైం వేస్ట్ అయింది. ఇంకా చాముని మా వదినని ముగ్గులు వేయమని చెప్పేసి నేను అంతా కడిగేసిన తర్వాత వాళ్ళని పంపించేసి నేను ఇంటి దగ్గర వెళ్ళి ప్రసాదాలు చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఇక్కడ గంగమ్మ తల్లి అభిషేకం అయిపోయిన తర్వాత ఇక్కడ అమ్మవారికి పూజ చేసుకొని మళ్ళీ మెయిన్ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాము మార్నింగ్. ఇంకా అమ్మవారికి శారీ కట్టాలి కదా, ఈ శారీ అయితే అమ్మవారి చీర అని చెప్తే మనకి కొంచెం చిన్న సైజులో శారీ ఇస్తారు. నేనైతే నా పెళ్ళైన తర్వాత అమ్మవారికి శారీ ఎలా కట్టాలి అనేది అయితే నేర్చుకున్నాను. ఇప్పుడైతే చాలా ఈజీగా కట్టేస్తాను. వరలక్ష్మి వ్రతం కానీ దీపావళికి కానీ అమ్మవారిని నేనే అలంకరించుకుంటాను నీట్గా. సో అప్పుడు నేను ఇలా సింపుల్గా శారీ అంతా అరేంజ్ చేసి ఇచ్చేసాను. యాక్చువల్లీ ఇక్కడ ఏమంటే లోపలికి మనల్ని అలో చేయరనమాట. అంటే అమ్మవారికి కొత్తగా ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత 41 రోజులు ఆడవాళ్ళు లోపలికి వెళ్ళకూడదని ఒక కండిషన్ పెట్టారనమాట. అందుకని మేము బయటే ఉండి అమ్మవారికి అంతా అరేంజ్ చేసి ఇచ్చేస్తే లోపల పూజారులు పూజ చేస్తారనమాట. అందుకోసమని నేను ఇక్కడే అంతా అరేంజ్ చేస్తున్నాను. ఇలా సింపుల్గా అమ్మవారికి చీరలా కట్టారు, అదంతా మడతేసి పిన్నులు పెట్టి ఇచ్చేసాను. ఇంకా పిల్లోడికి చెప్పాను ఇలాగే తీసుకెళ్ళి ఇలానే పెట్టమని చెప్పని. ఇంకా ప్రసాదాల సంగతికి వస్తే నేను అక్కడ పూజ అయ్యేలోపు ఇక్కడ ఇంటి దగ్గర ప్రసాదాలు అంతా అరేంజ్ చేసేసి మళ్ళీ పూజ దగ్గరికి వెళ్ళాను. పులిహోర, పెరుగన్నం, గుగ్గుళ్ళు, I mean సుండలు, ఈ 3 ప్రసాదాలు అయితే చేసామన్నమాట. ఇంకా వాటన్నిటికీ రెడీ చేస్తున్నాం. మా వదినంతా కలుపుతూ ఉందన్నమాట పెరుగన్నం కోసం అని చేసి. నేను పోపు పెట్టి ఇచ్చేసి మళ్ళీ పులిహోరకు పోపు పెట్టుకొని తీసుకొచ్చి కలుపుతున్నాను.
ఈ 41 రోజులు ప్రతిరోజు దేవుడి దగ్గర పులిహోర అయితే ఒక్క మెతుకు కూడా మిగలకుండా అయిపోతుందన్నమాట. అంత ఇష్టము ఎవరికైనా, పిల్లలకైనా పెద్దలకైనా. అది దేవుడి ప్రసాదం అనే కాదు, పులిహోర మహిమ అది. ఎక్కడైనా పులిహోర బాగా సేల్ అయిపోతుందన్నమాట. అందుకోసం నేను పులిహోర ఎక్కువ చేశాను, పెరుగన్నం కొద్దిగానే చేశాను. ఇంకా స్వీట్ పొంగల్ చేస్తే అస్సలు ఎవ్వరూ తీసుకోరు, అందుకోసమని స్వీట్ పొంగల్ చేయనే లేదు. ఇంకా పెరుగన్నం, పులిహోర, సుండలు చేశాను. ఇంకా ఈవినింగ్కి మళ్ళీ లెమన్ రైసు, కేసరి, సుండలు మళ్ళీ చేస్తానన్నమాట. సో మార్నింగ్ అయితే ప్రసాదం మొత్తం రెడీ చేసేసాము. మా వదిన, మా ఇద్దరు వదినల హెల్ప్తో చేసేసామన్నమాట త్వరగా. ఇంకా మా కొత్త వదిన కూడా ఒక చెయ్యి వేసింది పులిహోర చేసేటప్పుడు. సో త్వరగానే కంప్లీట్ అయిపోయింది ప్రసాదాలు మొత్తము. పూజ కూడా ఎర్లీగానే కంప్లీట్ చేసేసాము. నేను రీసెంట్గా ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, సరుకుల కోసం వెళ్తే అలా జరుగుతుంది అనుకోలేదని, ఆ పిండి అనమాట అది. ఈ విధంగా ప్రసాదం లాగా పనిచేయచ్చు అని చెప్పి ఇలా చేసామన్నమాట, చక్కెర కలిపేసి.
ఇంకా పూజ దగ్గరికి అయితే తీసుకొచ్చేసాము. మాకు లోపలికి అలవలేదు కాబట్టి వీడియో ఫుల్గా తీయలేకపోయాను, ఈ చిన్న క్లిప్ యాడ్ చేశాను అంతే.
ఇంకా అక్కడ ఏమంటే అమ్మవారిని అలంకరించేటప్పుడు మనకి అలవ్ లేదు కాబట్టి నేను అక్కడ వీడియోస్ ఏం తీసుకోలేదు.
ఆఫ్టర్నూన్ ఏం జరిగిందో తెలుసా?
పాపం చాము మార్నింగ్ 5 o'clock నుంచి 8 o'clock వరకు ఆ ముగ్గేస్తే ఆ టైల్స్ వేయాలని చెప్పి మొత్తం పాడు చేసేసారు. మా పూజ రోజే ఇలా జరగాలని ఎంత బాధపడిందో చాము అసలు. మళ్ళీ మధ్యాహ్నం మొత్తం గుడి అంతా క్లీన్ చేసి మళ్ళీ ముగ్గులేసినాం అనమాట. ముగ్గులేసి మళ్ళీ ఈవినింగ్ పూజ కోసం అంతా రెడీ చేసాము. ఈ బలిపీఠం దగ్గర మార్నింగ్ మీరు చూసిన వీడియోలో టైల్స్ అయితే లేదు, ఇప్పుడు కొత్తగా వేశారు ఈరోజే, I mean ఆ పూజ రోజే వేశారు. ఇంకా లోపల అమ్మవారి దగ్గర కూడా టైల్స్ వేశారు ఇలాగా. ఇంకా సాయంత్రం పూజ కోసం మేము లెమన్ రైస్ రెడీ చేయాలని చెప్పి ఎక్కువగా చేద్దామని చెప్పి పొయ్యి మీద అయితే చేసాము. ఇంకా చాము నేను చేస్తాను టెంపుల్ స్టైల్లో అని చెప్పి విస్మయి ఫుడ్స్ వాళ్ళ ఛానల్లో చూసి చేసిందనమాట. ముందే రైస్లోనే పసుపు కలిపేసి టెంపుల్ స్టైల్లో లెమన్ రైస్ చేసింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. అందులో కొంచెం అల్లం పేస్టు, బెల్లము, మిరియాలు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా కొన్ని ఆవాలు మిక్సీకి వేసుకుంది. ఇవంతా కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది నాకైతే. ఫస్ట్ టైం అనమాట టెంపుల్ స్టైల్లో విస్మై ఫుడ్స్ ఛానల్లో చూసి చేసింది. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. అయితే ఆ హడావిడిలో వీడియో అయితే తీసుకోలేదు, నేను రైస్ మాత్రం చేసి ఇచ్చేసాను. ఇంకా నేను అక్కడే పొయ్యి మీద కేసరికి అంతా రెడీ చేస్తున్నాను. ఈ కేసరి చాలా అటెన్షన్తో చేయాలన్నమాట, లేకుంటే ఉండలు వచ్చేస్తుంది. సో 1 kg kesari అయితే నేను ప్రిపేర్ చేశాను. మా వదిన హెల్ప్ కూడా ఉండడం వల్ల ఈజీగానే చేసేసాము. ఇంకా ఈ కేసరి కొద్ది కొద్దిగానే చాలాసార్లు చేశాను, కానీ ఎక్కువగా చేయడం చాలా తక్కువ టైమ్స్ అనమాట. ఎప్పుడైనా ఇలా పూజ అయితే తప్ప చేయము. ఇప్పుడు మళ్ళీ ఇలా చేస్తున్నాము. ఎంత కష్టపడి తిప్పుతూనే ఉండాలి అది ఉండలు కట్టకుండా. సో మొత్తానికి కేసరి అయితే చాలా టేస్టీగా వచ్చింది. బాగా నెయ్యి వేసి చాలా టేస్టీగా అయితే చేశాను. ఇంకా ఇంట్లో చాము కూడా పోపు పెట్టేసి ఇచ్చేసింది అనమాట. ఇంకా మొత్తం అంతా కలిపేసి తీసుకెళ్ళాము. ఈ పులిహోర కేసరి ఎంత చేసినా టెంపుల్ దగ్గర చాలా తొందరగా అయిపోతుంది, సుండలు కూడా అయిపోతుంది. అందుకే మేము ఆ మూడే సెలెక్ట్ చేసుకున్నాం, మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ. ఇదైతే చాలా ఇష్టంగా బాగా తింటారని చెప్పి.
నిజానికి జాతర అయిపోయిన వెంటనే నేను అన్న పెళ్ళి ఉందని చెప్పి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. నేను వచ్చిన తర్వాత పూజ చేయాలని చెప్పి వెయిట్ చేసి 25th day మేము పూజ చేస్తున్నాము. సో ఈ 25 డేస్ నేను ప్రసాదం చాలా మిస్ అయ్యాను. గుడిలో ప్రసాదం అంటే ఎంతమందికి ఇష్టమో నాకు తెలియదు, కానీ నేను మాత్రం గుడికి వెళ్తే ప్రసాదం కోసమే వెళ్తాను, మొహమాటం లేకుండా చెప్తున్నాను. నేనే కాదు చాలామంది అందుకే వెళ్తారు. సో ఈ ప్రసాదాలన్నీ నేను చాలా మిస్ అయిపోయాను. డైలీ ఇన్ని రకాల ప్రసాదాలు చేస్తుంటే మనం తిన్నా తినకపోయినా ఆ ప్రసాదం కోసం మనం వచ్చినప్పుడు అందరితో అలా పలకరించుకుంటే ఆనందమే వేరు అసలు.
ఊర్లో చేస్తుంటే
ఇంకా మా పూజ రోజు వచ్చేసరికి నేనైతే ఎవరితో సరిగా కలవలేకపోయాను మన పనుల హడావిడిలో పడి. ఇంకా మొత్తానికి ప్రసాదాలంతా రెడీ అయిపోయింది. పూజ కోసం వచ్చేసాము. పిల్లలందరూ కూడా ప్రసాదం కోసం గుడి దగ్గరికి వచ్చేసారనమాట. ఈ మూమెంట్స్ అయితే చాలా ప్రీషియస్ అనమాట. విలేజ్లో మాత్రమే జరుగుతుంది. టౌన్స్లో సిటీస్లో ఎలా ఉంటుందో నాకైతే తెలియదు, కానీ సండే సండే ఇక్కడ పూజ చేసినప్పుడు మాత్రము ప్రతి ఒక్కరూ ఎంత బాగుంటుందంటే వచ్చి ప్రసాదం తీసుకొని వెళ్తారు. అసలు ఆ మూమెంట్స్ అన్నీ చాలా బాగుంటుంది విలేజ్లో అయితే. ఎవ్రీ సండే ఇలా పూజ చేస్తారనమాట, ఇంటికి ఒకరనేది.
అండ్
ఈ పూజ జరిగినప్పుడే నేను చాము సాంగ్ పాడిన వీడియో పెట్టాను. ఆ వీడియో పెట్టి కూడా చాలా డేస్ అయిపోయింది. అంటే నాకు ఇన్ని రోజులు పట్టిందనమాట ఈ వీడియో పెట్టడానికి. ఇంకా కుంభాభిషేకం వీడియో కూడా పెండింగ్ ఉంది, అది కూడా తొందరగానే పెట్టేస్తాను, పెట్టడానికి ట్రై చేస్తాను. సో ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. And don't miss the end. లాస్ట్లో మీకు చాలా ఫన్ ఉంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసారు. దీపాలు పెట్టేసిన తర్వాత ఈ చాము సాంగ్ పాడడం అయితే ఉంటుంది. ఇంకా అమ్మవారి కోసం నైవేద్యం రెడీ చేస్తున్నారు. వినాయక స్వామికి ఒక నైవేద్యం, అమ్మవారికి ఒక నైవేద్యం, గంగమ్మ దగ్గర ఒక నైవేద్యం పెట్టేసి తర్వాత వచ్చి పూజ చేస్తారనమాట.
ఈ సాంగ్ ఫుల్గా వినాలనుకుంటే నా ఛానల్లోనే షార్ట్స్లో పెట్టాను ఒక 20 డేస్ బ్యాక్. మీరు ఖచ్చితంగా సాంగ్ చూడాలనుకుంటే వెళ్ళి చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత ప్రసాదాలు అంతా కంప్లీట్ చేసేసిన తర్వాత కోలాటం అయితే వేపించాము. అంటే జనరల్గా ఊర్లో ఎప్పుడు ఏమైనా వైకుంఠ ఏకాదశి, మహాశివరాత్రి ఇలాంటివి ఏమైనా జరిగినప్పుడు ఊరందరూ జాగారం ఉంటారు.
కదా.
అప్పుడు ఎవరిండ్లలో వాళ్ళు ఉండకుండా ఇలాగ గుడి దగ్గరికి అందరూ వచ్చి కుదిరినంత మంది కోలాటం, జక్కీలు, సాంగ్స్ ఇలాంటివన్నీ చేస్తారనమాట మేల్కొని ఉండడానికి. ఇంతకు మీరు అమ్మవారిని చూడలేదు కదా, ఇదిగోండి మా అమ్మవారు. ఇంకా కుంభాభిషేకానికి ఇంకా అందంగా కనిపిస్తారు. ప్రస్తుతానికైతే నార్మల్గానే ఉన్నారు. ఇంకా పూజ మొత్తం కంప్లీట్ చేసేసాము. ఇంకా నెక్స్ట్ ప్రసాదం డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది.
సో
ఇది మొత్తంలో ఒకటి మిస్ అయింది, అదేంటో గెస్ చేసి కామెంట్ చేయండి. నేనైతే చెప్పాలనుకున్నాను కానీ మీరు గెస్ చేస్తారా లేదా చూద్దామని చెప్పి నేనైతే చెప్పలేదన్నమాట. ఎవరైనా గెస్ చేసేట్టుకుంటే తప్పకుండా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ప్రసాదం డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుతుంది. మా ప్రసాదాలైనా సరే చాము గుడి దగ్గర ప్రతిరోజు పులిహోర కడుపు నిండా తినేస్తుంది అనమాట. చామునే కాదు చాలామంది పిల్లలు, ఇదొక ఆనందము. గుడి దగ్గర ప్రసాదాలతో కడుపు నింపుకోవడం చాలా బాగుంటుంది ఆ మూమెంట్ అయితే. సో మొత్తానికి మా పూజ అయితే ఇలా జరిగిందనమాట. సింపుల్గా, నార్మల్గా, హ్యాపీగా, సరదాగా, టెన్షన్ టెన్షన్గా మొత్తానికి అలా అయ్యింది. ఎలా ఉందో మీరు తప్పకుండా కమెంట్ చేయండి. అండ్ ఈ లాస్ట్లో మేము పెట్టిన కోలాటం వీడియోని తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.
300 ఇక ముక్కుకు ముక్కారైక.
300
300 ఇక ముక్కుకు ముక్కారజత.
300
రాయపిల్ల ఎంకికి రైలు కట్ట కూలికి.
రాయపిల్ల వెంకటి రైలు కట్ట కూలికి.
రాయపిల్ల ఎంకికి
రైలు కట్ట కూలికి.
రాయపిల్ల ఎంకికి
రైలు కట్ట కూలికి.
రాయపిల్ల ఎంకికి
రైలు కట్ట కూలికి.
రాయపిల్ల వెంకటి రైలు కట్ట కూలికి.
రాయపిల్ల వెంకటి రైలు కట్ట కూలికి.
300 వల ముక్కుకు ముక్కారవల.
300 వల ముక్కుకు ముక్కెరవల.
300 వల ముక్కుకు ముక్కారవల.
300 వల ముక్కుకు ముక్కెరవల.
నేను రాను బావయ్యో రైలు కట్ట కూలికి.
నేను రాను బావయో రైలు కట్ట కూలికి.
నేను రాను బావయ్యో
రైలు కట్ట కూలికి.
నేను రాను బావయ్యో
రైలు కట్ట కూలికి.
నేను రాను బావయ్యో రైలు కట్ట కూలికి.
నేను రాను బావయో రైలు కట్ట కూలికి.
400 ఇక
500
400.
ఇస్తా నడుముకు వడ్డానము తెస్తా.
400 ఇస్తా నడుముకు వడ్డానము.
రావే పిల్ల వెంకటి రైలు కట్ట కూలికి.
రావే పిల్ల వెంకటి రైలు కట్ట కూలికే.
రావే పిల్ల వెంకటి,
రైలు కట్ట కూలికే.
రావే పిల్ల వెంకటి,
రైలు కట్ట కూలికే.
రావే పిల్ల వెంకటి రైలు కట్ట కూలికి.
రావే పిల్ల వెంకటి రైలు కట్ట కూలికే. 400 వల నడుముకు వడ్డానముల.
400 వల నడుముకు వడ్డానం వల.
400 వల నడుముకు వడ్డానముల.
నేను రాను బావయో రైలు పటాకులకి.
నేను రాను బావయో రైలు కట్ట కూలికే.
నేను రాను బావయో,
రైలు కట్ట కూలికి,
నేను రాను బావయో,
రైలు కట్ట కూలికి.
నేను రాను బావయో రైలు పటాకులకి.
నేను రాను బావయో రైలు కట్ట కూలికి. 500 ఇస్తా అద్దాల రవిక తెస్తా.
500 ఇస్తా అద్దాల రైక తెస్తా.
500 ఇస్తా అద్దాల రవిక తెస్తా.
500 ఇస్తా అద్దాల రైక తెస్తా.
రావే పిల్ల వెంకటి రైలు కట్ట కూలికి.
రావే పిల్ల వెంకటి రైలు కట్ట కూలికే.
రావే పిల్ల వెంకటి,
రైలు కట్ట కూలికే.
రావే పిల్ల వెంకటి,
రైలు కట్ట కూలికే.
రావే పిల్ల వెంకటి రైలు కట్ట కూలికి.
అందరినీ అందుకే తిరుగుతా ఉండేది.
500 వల అద్దాల రైక వల.
నేను రాను బావయ్యో,
రైలు కట్ట కూలికే.
నేను రాను బావయ్యో, నేను రాను బావయ్యో రైలు కట్ట కూలికి.
నేను రాను బావయో రైలు కట్ట కూలికే.
నేను రాను బావయ్యో. పట్టంచు తీరదెస్తా పట్నాము చూపిస్తా.
పట్టంచు చీర దశ పట్నాము చూపిస్తా.
పట్టంచు తీరదెస్తా పట్నాము చూపిస్తా.
పట్టంచు చీర దశ పట్నాము చూపిస్తా.
రావే పిల్ల వెంకటి రైలు కట్ట కూలికి.
రావే పిల్ల వెంకటి రైలు కట్ట కూలికే.
రావే పిల్ల వెంకటి,
రైలు కట్ట కూలికే.
రావే పిల్ల వెంకటి,
రైలు కట్ట కూలికే.
రావే పిల్ల వెంకటి రైలు కట్ట కూలికి.
రావే పిల్ల వెంకటి రైలు కట్ట కూలికే.
చీరవల పట్టాము చూడవల,
పట్టంచు చీరవల పట్నాము చూడవల.
చీరవల పట్టాము చూడవల.
పట్టంచు తీరవల పట్నాము చూడవల.
నేను రాను బావయో రైలు పటాకులకి.
నేను రాను బావయ్యో రైలు కటాకూలికే.
నేను రాను బావయ్య.
రైలు కటాకూలికే.
నేను రాను బావయ్య.
రైలు కటాకూలికే.
నేను రాను బావయ్య రైలు పటాకులకే.
నేను రాను బావయ్యో రైలు కటాకూలికే.